పక్షులు వి షేప్లో ఎగరటం మనందరం ఏదో ఒక టైంలో చూసే ఉంటాం. అవి అసలు అలా వి షేప్లో ఎగరటానికి గల కారణం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇలా వి షేప్లో ఎగరటం వలన అవి తక్కువ ఎనర్జీతో ఎక్కువ దూరం ప్రయాణించగలవు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఈ వి షేప్లో ముందు ఉన్న పక్షి తన రెక్కలను కిందకి ఊపినప్పుడు గాలిని రెక్కల కిందకు తోస్తుంది. దాంతో దాని రెక్కల కింద ఎక్కువ ప్రెషర్ ఏర్పడుతుంది. అలాగే రెక్కల పైన తక్కువ ప్రెషర్ ఏర్పడుతుంది. ఎప్పుడైనా సరే గాలి హయ్యర్ ప్రెషర్ ఏరియా నుండి లోయర్ ప్రెషర్ ఏరియాకి వెళ్ళాలని చూస్తుంది. అలా గాలి రెక్కల పక్కన నుండి పైకి వెళ్ళే క్రమంలో రౌండ్గా తిరుగుతూ ఒక చిన్న సుడిగుండంలాగా ఏర్పడుతుంది. ఈ గాలి సుడులు తిరుగుతూ తిరుగుతూ కిందకి వెళ్ళినప్పుడు డౌన్ వాష్ అనే జోన్ని క్రియేట్ చేస్తుంది. అలాగే పైకి వెళ్ళినప్పుడు అప్వాష్ అనే జోన్ని క్రియేట్ చేస్తుంది. ఇప్పుడు ఈ వెనకాల ఉండే పక్షి ముందు వెళ్ళే పక్షి క్రియేట్ చేసిన అప్వాష్ జోన్లో ఉండటానికి ప్రయత్నిస్తుంది.
అప్పుడు ఈ అప్వాష్ వెనకాల ఉన్న పక్షిని కొంచెం పైకి లిఫ్ట్ చేస్తుంది. కాబట్టి ఈ వెనకాల ఉన్న పక్షి ముందు వెళ్తున్న పక్షి అంత కష్టపడాల్సిన అవసరం ఉండదు. ఈ విధంగా ఈ అప్వాష్ కారణంగా వెనకాల పక్షి కొంచెం తక్కువ ఎనర్జీతో ఎగరగలుగుతుంది. అలాగే వాటి వెనకాల ఉన్న పక్షులు కూడా వాటి ముందున్న పక్షుల వల్ల క్రియేట్ అయిన అప్వాష్ జోన్లో ఎగురుతూ ఉంటాయి. అయితే ఎప్పుడూ కూడా ముందు స్థానంలో ఒకే పక్షి ఉండదు. కొంత దూరం ఎగిరిన తర్వాత ఈ పక్షులు తమ తమ ప్లేస్లు మార్చుకుంటూ ఉంటాయి. అలా ఒక్కొక్కసారి ఒక్కొక్క పక్షి మొదటి స్థానంలోకి వస్తుంది.
రెండు వేల ఒకటవ సంవత్సరంలో French National Centre for Scientific రీసెర్చ్లో కొన్ని పక్షులకు ఆల్రెడ్ మానిటర్స్ అనే టెక్నాలజీని కనెక్ట్ చేసి వాటిని ట్రాక్ చేశారు. ఈ ప్రయోగంలో తెలిసింది ఏమిటంటే ఈ వి షేప్లో ముందు ఉన్న వాటికన్నా వెనకాల ఉన్న పక్షుల
గుండె తక్కువగా కొట్టుకుంటుంది. అలాగే ముందు ఉన్న పక్షుల కన్నా వెనకాల ఉన్న పక్షులు తమ రెక్కలను చాలా తక్కువగా ఊపుతున్నాయి. ఈ విధంగా వి షేప్లో ఎగరడం వలన అవి పదకొండు నుంచి పద్నాలుగు శాతం వరకు తమ ఎనర్జీని సేవ్ చేసుకోగలుగుతున్నాయి. అందుకే పక్షులు ఇలా వి షేప్లో ఎగురుతూ కొన్ని వేల కిలోమీటర్లు ప్రయాణిస్తున్నాయి.